Hello guys, welcome to my channel Kk's world. నా దగ్గర ఈ గ్లాస్ బౌల్ ఒక 2-3 ఇయర్స్గా ఉందండి. అలానే యాక్చువల్లీ ఇది వచ్చేసి నా ఫ్రెండ్ ఇచ్చాడు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు. ఇందులో ఒక peace lily plant plus jade plant plus ఒక బుద్ధ ఉండింది. నేను పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి, అలా ఉండింది. ఆ ప్లాంట్ మేము ఊరు వెళ్ళినప్పుడు పోయింది. సో నేను దీన్ని ఒక 2 ఇయర్స్గా అలా ఉంచేసాను, ఎలా చేద్దాం ఏం చేద్దాం రిక్రియేట్ చేయాలి ఎలాగాని. సో ఫైనల్లీ నేను సరే మైక్రో గ్రీన్స్ పెడదాం, కిచెన్లో ఉంటే బాగుంటుంది అనేసి సో పెడదామని నేను చూసారా మెంతులు నేను ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా స్ప్రౌట్ అయ్యాయి చూడండి, మీకు చూస్తే కనిపిస్తుంది. అలానే ఆవాలు కూడా నేను ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా కొన్ని మాత్రం స్ప్రౌట్ అయ్యాయి, మీకు అక్కడక్కడ వైట్గా కనిపిస్తుంది చూసారా. సో వీటిని పెడదాం అనుకుంటున్నా. నా దగ్గర ఈ పాటింగ్ మిక్స్ ఉందండి. ఈ పాటింగ్ మిక్స్ వచ్చేసి నేను ఇంటి దగ్గర ఆర్గానిక్ షాప్ ఉంది, అక్కడ తీసుకున్నాను. ఇవి 5 ఐటమ్స్ మిక్స్ చేసి వాళ్ళు చేస్తారంట పాటింగ్ మిక్స్. అంటే కంపోస్ట్, రెడ్ సాయిల్, కోకోపీట్ అలాగా. నా ప్లాంట్స్కి అవ్వగా మిగిలింది చాలా తక్కువ ఉన్నింది, కొంచెమే ఉన్నింది. సో ఇది ఈ పాటింగ్ మిక్స్ సరిపోదేమో అనిపించి నేను దీంట్లో కొంచెం కోకోపీట్ ఎక్కువగా కలుపుదాము అని నేను అనుకుంటున్నాను. కోకోపీట్ అయితే నా దగ్గర ఉంది. సో నేను అది వేసి ఇప్పుడు మిక్స్ చేసి మనము పెడదాము. నేనైతే పాటింగ్ మిక్స్ ఇంట్లోనే చేయడానికి ట్రై చేశానండి. ఒక 2-3 టైమ్స్ బాగానే వచ్చాయి, కానీ నాకు ఎందుకు అంత పర్ఫెక్ట్ అనిపించలేదు. నాకు బయట అమ్మే ఈ పాటింగ్ మిక్స్లో అయితే నాకు చాలా బాగా వస్తున్నాయి ప్లాంట్స్. ఇదైతే నాకు కేజీ ఒక 15 రూపీస్ అలా పడింది. నేను ఈ మేతి అయితే ముందు కూడా నేను వేసానండి ఒక 2-3 టైమ్స్, నాకు బాగానే వచ్చింది. నేను ఇంకా ఆవాలు కూడా మస్టర్డ్ సీడ్స్ కూడా నేను ఒకసారి వేసానండి, ఒక చిన్న పాట్లో పెట్టి వేసాను. నాకైతే ఎంత బుషీగా వచ్చిందో. నాకు చాలామంది చెప్పారు, అంటే చిన్న పార్ట్స్లో అంటే చిన్నగా ఉన్న వాటిల్లో వేస్తే చాలా గ్రోత్ బాగుంటుంది అన్నట్లు చెప్పారు. నేను అవి కూడా మీకు పిక్చర్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే సాయిల్ మిక్స్ చేసేసాను కదా, నేను పార్టిషన్లా పెడితే ఒక సైడ్ మేతి, ఒక సైడు ఆవాలు బాగుంటుందని నేను మధ్యలో ఇలాగా స్టోన్స్తో ఇలా పెట్టాను. సో ఇప్పుడైతే మనము ఒక సైడ్ ఏమో మేతి వేసుకుందాం, ఇంకొక సైడ్ అయితే ఆవాలు వేసుకుందాము. సాయిల్ అయితే మంచిగా నేను మిక్స్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇవి మెంతులు వేస్తున్నాను. యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ సోక్ చేసి ఉంటే బాగుండేమో అనిపించింది. సో it's okay, ఒకవేళ ఇప్పుడు సరిగ్గా రాకపోతే నెక్స్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ వేస్తాను. నేనైతే ఇవి స్ప్రౌట్ అయిన తర్వాత నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఇది కూడా నాకు ఇంకొకరు ఏం చెప్పారంటే, అలాగ దూరం దూరం వేస్తే నేను ఒకసారి ఏం చేశానంటే అలాగ స్టోన్స్ పెట్టాను చూసారా, అలాగా కొంచెం పాత్స్ లాగా తీసుకొని అందులో వేసాను. అలా వేస్తే నాకు సరిగా రాలేదండి, వచ్చి వంగిపోయాయి. ఒక 4 స్ప్రౌట్ అయిన కొద్ది రోజులకి వంగిపోయాయి.
సో కొంచెం చిన్న వాటిలో వేయండి అని చెప్పారు నాకు. సరే నేను ఇప్పుడు దీంట్లో చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని ఇలాగ వేస్తున్నాను. ఇప్పుడైతే ఆవాలు వేసుకుంటున్నాను. ఆ ఆవాలు అయితే ఎంత ఈజీగా వస్తాయో అండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనము వీటిని స్ప్రౌట్ అయిన తర్వాత చిన్న చిన్నగా ఉన్నప్పుడు మనము పోపుల్లోకి కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పైన వేసేసుకుందాం. కొంచెం కోకోపీట్తో ఒకలా కవర్ చేస్తున్నాను. ఈ కోకోపీట్ వేసిన తర్వాత కూడా నేను పైన ఏం వాటర్ చల్లట్లేదండి, స్ప్రింకిల్ చేయట్లేదు. ఎందుకంటే ఈ కోకోపీట్ చాలా వెట్గా ఉందన్నమాట నేను తీసుకొచ్చింది. సో నేను ఆల్రెడీ ఇవి సోక్ చేసింది సాయిల్ నాకు కొంచెం వెట్గానే ఉంది కాబట్టి నేను ఇప్పుడు వేస్తే ఇదంత డెప్త్ లేదు కదా, వాటర్ వేస్తే సీడ్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి నేను వాటర్ అయితే స్ప్రింకిల్ చేయట్లేదు. ఆల్రెడీ వెట్టుగా ఉంది కాబట్టి నేను నెక్స్ట్ డే అంటే రేపు నేను కొంచెం వాటర్తో స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. ఇవి స్ప్రౌట్ అయ్యాక మీకు అప్డేట్ ఇస్తాను.